నేను గ్రీన్ పార్క్ కాలనీ నివాసిని. గత 45 సంవత్సరాల చరిత్ర ఉన్న గ్రీన్ పార్క్ కాలనీ ఎలాంటి సమస్య లేకుండా మంచి వాతావరణంలో ఉన్నటువంటి గ్రీన్ పార్క్ కాలనీ ఈరోజు ఎస్ఎన్డిపి పేరుతోటి, తర్వాత మిగతా మురికి నీటిని, వాన నీటిని కాలనీకి రాకుండా చేస్తామని చెప్పేసి ఆ చేసినటువంటి ఎస్ఎన్డిపి ఈరోజు స్లిట్ కారణంగా మొత్తం కాలనీ మురుగు అయిపోతుంది. కారణం ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి గనేట్ రాళ్ళు తీయలేదు, తర్వాత సెంటరింగ్ కట్టెలు తీయలేదు. అదేవిధంగా ఇసుక కప్పేసి ఆ నీళ్లు రిటర్న్ వస్తుంది. ఆ యొక్క సమస్య మెయిన్ సమస్య ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క డిజైనింగ్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి టేబుల్ల మీద, కార్పొరేట్ టేబుల్ల మీద ఈ యొక్క డిజైనింగ్ జరుగుతుంది. ఆ వర్క్ను కూడా అధికారులు చాలా నిజాయితీగా చేయాలని అనుకున్నా కూడా ఈ యొక్క రాజకీయ నాయకుల ప్రభావంతో ఈ యొక్క లంచగొండితనంలో ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వలాభం కోసం కాలనీని భ్రష్టు పట్టించారు. ఈరోజు చెరువులో సమస్య, కాలనీలో సమస్య, మొత్తం బురదలో వర్షము, చిన్న వర్షం వచ్చిందంటే మొత్తం బురద మొత్తం రోడ్ల మీదకి వచ్చి గ్రీన్ పార్క్ కాలనీ ఈ సమస్యల వలయంలో కొట్టుకుంటుంది. దీనికి కారణం ప్రధానంగా ఈ యొక్క రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ యొక్క స్వలాభం కోసం చేసినటువంటి టేబుల్ల మీద చేసిన డిజైనింగ్ రోడ్ల మీద చేయలేదు. ఇక్కడ టేబుల్ల మీద చేసి ప్రత్యక్షంగా వచ్చి చేసింటే ఈరోజు సమస్య లేదు. ఎట్లా నీళ్ళు పోతాయి ఎట్లా అనేది ఒక అధికారులు వాళ్ళ యొక్క ప్లానింగ్ తోటి చేసింటే బాగుంటుండే. అధికారుల మీద వాళ్ళ రాజకీయ నాయకుల ఒత్తిడి ఉంది కాబట్టి ఇది సరిగా జరగలేదు. ఇప్పటికైనా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు గ్రీన్ పార్క్ కాలనీ ఈ సరౌండింగ్స్ మొత్తం ఎక్కువ శాతం పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లా, నల్గొండ జిల్లా వాళ్ళే ఉంటారు. నీకు ఎంతో మొత్తం హైదరాబాద్లో అన్ని వేరే పార్టీలు గెలిచిన ఒక లింగోజిగూడ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలు ఇక్కడ గ్రీన్ పార్క్ కాలనీ వాళ్ళు. మీరు ఇప్పుడైనా మా మీద దయ ఉంచి ఈ కాలనీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. గ్రీన్ పార్క్ కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. మెయిన్గా మురుగునీరు సమస్య, ఆ మురుగునీరు వచ్చే వాసనతోటి చాలామంది చిన్న చిన్న పిల్లలు బాధపడుతున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు. అదేవిధంగా బండు చుట్టుముట్టు ఫించింగ్ చేసి దాంట్లో మురికి నీరు కలవకుండా చేస్తే వాకింగ్ ట్రాక్ అవుతుంది. చాలామంది ఇప్పటికి నాకు తెలిసి ఒక 5-6 మంది అక్కడ చెరువులో పడి చనిపోయారు. కాబట్టి చుట్టుముట్టు ఫెన్సింగ్ చేసి అక్కడ చెత్త సమస్య లేకుండా ఈ యొక్క గ్రీన్ పార్క్ కాలనీ ఒక స్వచ్ఛమైన గ్రీన్గా గ్రీన్ పార్క్ కాలనీ తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ యొక్క సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరిస్తుందని కోరుకుంటున్నాం.
నీటి సమస్యను, బురద నీటి సమస్యను, ఎస్ఎన్డిపి నాల సమస్యను, ఎస్ఎన్డిపి నాల సమస్యను తొలగించాలి. ఎస్ఎన్డిపి నాలో ఉన్న మురుగును, ఎస్ఎన్డిపి నాలాలో ఉన్న మురుగును, ఎస్ఎన్డిపి నాలాలో ఉన్న సీటును, నాలా అవుట్లెట్ను, ఎస్ఎన్డిపి నాలాలో ఉన్న అవుట్లెట్ను, మురుగునీటి సమస్యను, మురుగునీటి సమస్యను, ఎస్ఎన్డిపి నాలాలో ఉన్న సెంటరింగ్ మెటీరియల్ ను
సమస్యలను, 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 సమస్యలను.